హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. నేను మీ పద్మలతను. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను స్వీట్ రైసు చెయ్యబోతున్నాను. స్వీట్ రైస్ అంటే దీనికి ఇంకొక పేరు, అసలైన పేరు ఏంటంటే పరమాన్నం అంటారు. ఈ వంట అందరికీ తెలిసిందే, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారని చెప్పి నేను చెబుతున్నాను. ఈ వంట ఏంటంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఇదేమో పండగలప్పుడు, గృహప్రవేశాలప్పుడు చేస్తారు. దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, రండి చూద్దాం. ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెడుతున్నాను. ఇందులో కొంచెం గీ వేసుకోవాలి. గీ తీసుకుంటున్నాను. గీ కొంచెం కరగాలి. కరిగే వరకు మనం వెయిట్ చేయాలి. ముందుగా నేను కిస్మిస్ వేసుకుంటున్నాను, ఎందుకంటే కిస్మిస్ వేగడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. కిస్మిస్ కొంచెం వేగినాయి. ఇప్పుడేమో జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగాలి. ఈ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయి. షుగరు, బీపీ ఉన్న వాళ్ళు మాత్రం కాజు ఎక్కువ తినకూడదు. జీడిపప్పు, బాదం పప్పు తినచ్చు, కిస్మిస్ తినచ్చు. తర్వాత నేను పంప్కిన్ సీడ్స్ వేస్తున్నాను. తర్వాత వాటర్ మెలూన్ సీడ్స్ వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగాలి. నెయ్యిలో ఇవన్నీ బాగా వేపే వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఏగిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఏగిపోయిన కిస్మిస్, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేను బౌల్లోకి తీసుకుంటున్నాను.
వేగిన పప్పులన్నీ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి ముక్కలు వేయాలి. ఈ కొబ్బరి కూడా నేతిలో బాగా వేపాలి. కొబ్బరిలో కూడా B one, B three, B six, B nine vitamins ఉంటాయి. దీన్ని ఇది చాలా మంచిది. మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వడం కాకుండా మన చర్మాన్ని కాంతివంతంగా ఉంచుద్ది. జుట్టు కూడా చాలా చక్కగా పెరగడానికి సహకారిగా ఉంటుంది ఇది అన్నమాట కొబ్బరి. దీన్ని కూడా బాగా వేపుకోవాలి. వేగిపోయింది కొబ్బరి ముక్కలు బాగా వేగిపోయినాయి ఎర్రగా. ఈ విధంగా ఎర్రగా వేగాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇవి వేగిపోయినాయి, ఇవి దించి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను, పెద్ద గిన్నె, స్టీల్ గిన్నె. దీంట్లో ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని ముందు పెట్టాను. ఇప్పుడు ఇంకో గ్లాసు కూడా పోయాలి. మనం వండడానికి రెండు గ్లాసులు నీళ్లు కావాలా. ఇవి బాగా మరిగే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు నీళ్లు మరిగినాయేమో చూసుకుందాం. నీళ్లు మరిగాయి. ఇప్పుడు మనం ఈ మరిగిన నీటిలో మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసేయాలి. ఈ బియ్యంలో కూడా కార్బోహైడ్రేట్స్ కాకుండా B one, B three, B six కూడా విటమిన్స్ ఉంటాయి ఇందులో. ఇప్పుడు బియ్యం అన్నీ వేసేసుకోవాలి మనం నానబెట్టుకున్న బియ్యం. మళ్ళీ కాసేపు లైట్గా మూత పెట్టాలి. ఇప్పుడు శనగపప్పు వేస్తున్నా. ఇందులో కూడా సేమ్ అలాగే B two, B three vitamins ఉంటాయి. ఇందులో రొబాఫ్లోవిన్ కూడా ఉంటుంది. రొబాఫ్లోవిన్ అంటే అప్పుడప్పుడు మన నోట్లో పుండులాగా వస్తాయి. ఇప్పుడు అది తగ్గించడం కోసం రొబాఫ్లోవిన్ అవసరం మనకి. అదేమో ఈ శనగపప్పులో ఉంది. ఇప్పుడు శనగపప్పు వేసి కలిపాను. ఇప్పుడు పెసరపప్పు వేస్తాను. ఈ పెసరపప్పులో చాలా మంచి సుగుణాలు ఉన్నాయి. మనకి తేలిగ్గా అరిగే గుణమే కాకుండా B one, B two same పప్పుల్లో ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. అదే కాక ఎక్స్ట్రా సి విటమిన్ కొంచెం ఉంటుంది ఇందులో, ఈ పప్పులో. ఇవి కూడా బాగా కలపాలి. పప్పు బియ్యం అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం బెల్లం వేద్దాం. ఈ బెల్లము స్వీటే కాకుండా ఇందులో కాల్షియం, పొటాషియం, ఐరన్ కూడా ఉంది. ఇది కూడా చాలా బలమైన పదార్థం. ఇప్పుడు బెల్లం వేసేసాం. ఈ బెల్లాన్ని బాగా కలపాలి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఏమవుద్దంటే బాగా టేస్ట్ వస్తుంది. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా కలపాలి. కాసేపు ఉడకాల బెల్లం ఈ రైస్ అంతా. బెల్లము పప్పులు అన్నీ బాగా ఉడికిపోయినాయి. బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే యాలకుల పొడి వేస్తాను.
బెల్లం కూడా బాగా కలిసిపోయింది. ఇప్పుడు యాలకులు పంచదారతో కలిపి మిక్సీలో వేసుకొని పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసాను. ఇది కూడా బాగా కలుపుకోవాలి. యాలకులు మంచి సువాసనే కాదు, మనకి జీర్ణక్రియకు కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే, నేను డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాను కదా, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, pumpkin seeds, watermelon seeds, ఇవన్నీ కూడా బాగా ఇప్పుడు కలుపుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొబ్బరి, మనం నెయ్యిలో వేపుకున్న కొబ్బరి బాగా ఎర్రగా వేగింది, ఇదంతా ఇందులో వేసేయాలి. ఇవి కొంచెం ఉడకనివ్వాలి, ఎందుకంటే ఇందులో ఉన్న ప్రోటీన్స్, విటమిన్లు ఇవన్నీ కూడా ఈ రైస్లో యాడ్ అవుతాయి. దానివల్ల ఏమవుద్దంటే మనకి టేస్ట్ కావడమే కాకుండా మనకి ఎంతో ఎనర్జెటిక్గా ఈ ఫుడ్ లభిస్తుంది అన్నమాట. ఇప్పుడు బాగా అన్నీ కలిసిపోయినవి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. చివరిగా పాలు వేసుకోవాలి. ఇవేంటంటే ముందుగా నేను కాచి గ్లాస్ నిండా తీసుకున్నాను చిక్కటి మీగడ పాలు. ఇందులో కూడా మనకి కాల్షియం ఉంటుంది, కొన్ని విటమిన్స్ కూడా ఉన్నాయి. దీనివల్ల కూడా మనకి చాలా ప్రయోజనం ఉంటుంది. ఈ పాలన్నీ ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాగా కలపాలి. మనకి ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగా కనబడుతున్నాయి చూడండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ పైకి తేలినాయి పాలల్లో, రైస్ అంతా అడుగునుంది, కొబ్బరి ముక్కలు, బెల్లము అన్నీ బాగా మిక్స్ అయిపోయినాయి. చూడటానికి కూడా ఇది చాలా బాగుంది. స్వీట్ రైస్ రెడీ అయింది. స్టవ్ మీద నేను దించేసాను. ఇందులో అన్ని డ్రై ఫ్రూట్స్ రకరకాలుగా మనకి కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనము బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. రండి, ఎమ్మి ఎమ్మిగా అందరం తింటాం కలిసి. స్వీట్ రైసు రెడీ అయ్యింది. ఇప్పుడు రండి అందరం కలిసి ఎమ్మి ఎమ్మిగా ఈ స్వీట్ రైసు తిందాం.